కొంచెం పెద్దగా చెప్పండి.
నా పేరు మాధవి, 113 తాలూకు మాది.
లాస్ట్ ఇయర్ మా ప్రొడక్ట్స్ వాడారు ఇవి?
ఇది వాడాం సార్.
ఓకే.
ఇది భూమిలో 2 సార్లు వాడాం. ఇది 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 కలిపి వాడాం.
ఓ సూపర్.
వాడాము. వాడిన తర్వాత ఇవేమో చేను మీద స్ప్రే చేసాం. అంటే మాకు ఫస్ట్ తెలియలేదు, నారు దిబ్బల్లో నారు చూసి నేను సార్ని మీట్ అయ్యాను.
ఓ excellent, thank you.
అయిన తర్వాత సార్ దగ్గర నమ్మకం కుదిరి 1 ఎకరానికి నేను వాడింది ఇది. ఎకరం బాతికి వాడాము.
ఈ దర్శనానికా?
ఈ దరిచేనికి ఎకరం బాతికి వాడాము. ఎకరం బాతిక దిగుబడి బాగానే అనిపించింది మాకు.
Excellent. ఎన్ని క్వింటాలు తీసారు దిగుబడి
25 పైనే అయింది సార్.
ఎకరానికి? Okay okay super. మీకైతే బయట వాటి మీద బెస్ట్ అనిపించింది.
బయట వాటి మీద ఎందుకంటే మేము మా చేను కొంచెం చాలా దూరం, మందు కట్టలు మొయ్యాలన్నా చెయ్యాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది.
Yes,
ఇది వాడి మందు కట్టలు 2, 3 వేసేవాళ్ళం.
wow, super, wonderful, excellent.
ఈ 2, 3 ఇది ఒక ఎకరానికి డోస్ వేసేవాళ్ళం. 2 కట్టలు మందు కట్టలు అట్లా వేసాం.
Finally మందు కట్టలు తగ్గించుకుంటూ ఈ పెంచుకుంటూ వెళ్ళారు.
ఇవే వాడాం.
అందువల్ల మీకు మొక్కకి మంచి గ్రోత్ వచ్చింది. ఆటోమేటిక్గా మందు కట్టలకు పెట్టాల్సిన పెట్టుబడి తగ్గిపోయింది దీనికి పెట్టుకోవటం వల్ల. మొక్క కూడా
ఆ ఎకరం బాతికి వరకు మాత్రం ఇవే వాడాం.
ఓ సూపర్ మా. ఇది సార్
ఫస్ట్ చూడాలి అన్న ఉద్దేశంతో వాడాం.
ఎక్సలెంట్. అవునండి, రాగానే ఎవరైనా కొత్త వాళ్ళు చెప్తే కొంచెం మనం నమ్మడానికి అనుమానం పడుతూ ఉంటారు. సో రిజల్ట్గా చూసినట్లయితే ఆ యొక్క రిజల్ట్ చూసే రైతులు అనేది యాక్టివేషన్ చేసుకుంటారు. ఓ లాస్ట్ ఇయర్ వీళ్ళు ఈ వాడడం వల్ల వీళ్ళ పంట దిగుబడి బాగా వచ్చింది, మనం ఈ సంవత్సరం వాడొచ్చనే నమ్మకం, ధైర్యం అనేది ఆ రైతులకు కలుగుతుంది. ఆ కలిగినప్పుడు మీ అందరూ స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా చాలా మంది రైతులు కూడా ఏం చేస్తారంటే సార్, వాస్తవానికి ఒక మందు వాడారంటే ఆ మందు రిజల్ట్ వస్తే పక్క రైతులు చెప్పలేరు.
అంతే మరి.
అది ఏదైనా అనుకోండి, మీరు
అది నమ్మితే మా గురించి అని కాదు బాబాయ్,
మీరు కాదా, మీరు మీ గురించి కాదు, జనం ఉన్నారు పక్కన. అదే.
ఎందుకని చెప్పట్లేదంటే
నమ్మితే బాగుంటది, నమ్మలేదనుకో
అంతే.
ఆ నెంబర్ కానరాదు కాని చేస్తాడు అవసరం అయితే.
మీరు వాడారా అది అని చెప్పని అంటారు.
అది వేరే సబ్జెక్టు.
కొన్ని కొన్ని ఊళ్ళల్లో అలా జరుగుతుంది.
కొన్ని కొన్ని ఊళ్ళల్లో మీరు మేడం గారు చెప్పిన కాన్సెప్ట్ మీరు తీసుకోవాలి ఏంటంటే, నేను నమ్మకుండా, నేను రిజల్ట్ చూడకుండా ఎవరికి చెప్పకూడదు.
అంతే.
దీనివల్ల ఏమైనా నష్టం జరిగితే మన మీద ఉన్న నమ్మకం కోల్పోతారు వాళ్ళంతా అన్న ఆలోచనతో మేడం గారు చెప్పలేదు.
రాస్తున్నారు లేదు.
సో ఇప్పుడు మనం ఓపెన్ అయ్యి చెప్పమని అడగలేదు, రిజల్ట్ పొందారు కాబట్టి చెప్పగలిగారు. ఆ రిజల్ట్ చూసి మీరు అందరూ రాగలిగారు. ఓకేనా? రైట్. మీ అందరు కూడా వాడుకొని మీ ద్వారా ఎవరైతే మీ బంధువులు, రిలేటివ్స్ ఉన్నారో మీ అందరికి కూడా మేము ఏమంటామంటే, మీరు డైరెక్ట్గా మెంబర్షిప్ ఇస్తారు. మెంబర్షిప్ ఇప్పించి మీకే డైరెక్ట్గా ఐడీస్ ఇచ్చేసేసి మీ పేరు మీద బిల్లింగ్ చేపిస్తారు. బిల్లింగ్ చేయించడం వల్ల మీకు ప్రతిసారి కొన్నప్పుడల్లా మీ పేరు మీద మెంబర్షిప్ ఉండటం వల్ల కంపెనీ రేటుకి మీకు వచ్చేస్తుంది. మీరు డైరెక్ట్ మధ్యలో ఎవరు ఉండరు అన్నమాట. డైరెక్ట్ కంపెనీ రేట్ మీకు వచ్చేటట్టు ప్లాన్ చేస్తాం. మీకు అక్కడ రావాల్సిన బెనిఫిట్స్ కూడా మీకే అందేట్టు చేస్తాం. మా దగ్గర అలాంటి ప్రోడక్ట్ కూడా జరగడానికి ఛాన్స్ ఉండదు.
ఇప్పుడు వీళ్ళు రాకుండా మేము సొంతంగా తెచ్చుకోవచ్చు అక్కడ వెళ్ళి.
తెచ్చుకోవచ్చు.
ఎవరితో పని లేదు. మీకు మెంబర్షిప్ ఇచ్చామనుకోండి సార్, మీరు ఆ మెంబర్షిప్ తీసుకెళ్ళి అక్కడ చూపిస్తే, సార్ నేను మీ దగ్గర సభ్యత్వం ఉంది, సో నాకు అవసరమైన ప్రొడక్ట్లు ఇవి ఇవ్వండి అంటే వాళ్ళు బిల్లు చేసి దాంతోపాటు డిస్కౌంట్ కూడా మీకు ఇచ్చి మీకు రావాల్సిన బెనిఫిట్స్ అయితే ఉన్నాయో మీకు అక్కడే స్పాట్ ఇస్తారు. ఆ మెంబర్షిప్ లేదా చాక్లెట్ కూడా బయటకు పోదు.
అది కూడా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అగ్ని చేసుకోండి మా తల్లి. ఇలా రైతులు మీకు ముందే లైవ్ లో కనపడతారు, అందరూ కూడా వాడుకొని మీ ద్వారా కొంతమంది స్ప్రెడ్ చేయండి సార్. చాలా మేలు చేసిన సార్, ఎందుకంటే ఇబ్బందులలో ఉన్నారు.